శరీరంలో ఉన్న ఫ్యాట్ను తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? బరువు తగ్గాలనుకుంటున్నారా? షుగర్ని, bpని, cholesterol ని కంట్రోల్లో ఉంచాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇవన్నీ కంట్రోల్లో ఉండాలంటే lowcalories ఉన్న ఆహారాన్ని తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో lowcalories ఉన్న ఆహారాల గురించి వివరించాను కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేను Sivakumari, clinical nutritionist. Welcome to Shiva Diet. ఈ వీడియోలో lowcalories ఉన్న ఆహారాల గురించి తెలుసుకుందాం. lowcalories ఫుడ్స్లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. వీటిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. లో క్యాలరీ ఉన్న ఆహారాల్లో వైటమిన్స్, మినరల్స్, fiber ఎక్కువగా ఉంటాయి. వీటిలో ఫ్యాట్, శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. క్యాలరీస్ తక్కువగా ఉన్న ఆహారాలను తీసుకోవడం వల్ల శరీర బరువు తగ్గుతారు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, మలబద్ధకాన్ని నివారించవచ్చు. lowcalories ఫుడ్స్ని తీసుకోవడం వల్ల BP, cholesterol కంట్రోల్లో ఉంటాయి. మీరు తీసుకునే ఆహారంలో మీకు అవసరమైన క్యాలరీల కంటే అధికంగా ఉన్న క్యాలరీలను మన శరీరం కొవ్వుగా మార్చి శరీరంలో నిల్వ చేస్తుంది. తద్వారా మనం బరువు పెరుగుతాం. అందుకని క్యాలరీలు తక్కువగా ఉన్న ఆహారాలను తీసుకోవడం చాలా ముఖ్యం. క్యాలరీల పరిమితి జీవిత కాలాన్ని మెరుగుపరుస్తుంది. క్యాలరీలు తక్కువగా ఉన్న ఆహారాలు తీసుకోవడం వల్ల రోజంతా తేలిగ్గా, చురుగ్గా ఉంటుంది. lowcalorie foods ఏమిటో ఇప్పుడు చూద్దాం. 100 గ్రాముల దోసకాయలో క్యాలరీలు 15 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ దోసకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. 100 గ్రాముల ముల్లంగిలో క్యాలరీలు 16 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ ముల్లంగిలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. 100 గ్రాముల గుమ్మడికాయలో క్యాలరీస్ 17 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ గుమ్మడికాయలో పిండి పదార్థాలు తక్కువగా ఉంటాయి. వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. 100 గ్రాముల టమోటాలో క్యాలరీస్ 18 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ టమోటాలో లైకోపిన్, వైటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. 100 గ్రాముల పాలకూరలో క్యాలరీస్ 23 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ పాలకూరలో ఐరన్, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. 100 గ్రాముల కాలీఫ్లవర్లో క్యాలరీస్ 25 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ కాలీఫ్లవర్లో వైటమిన్ సి అధికంగా ఉంటుంది. 100 గ్రాముల క్యాబేజీలో క్యాలరీస్ 25 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ క్యాబేజీలో fiber, వైటమిన్ కే అధికంగా ఉంటాయి. 100 గ్రాముల పుచ్చకాయలో క్యాలరీస్ 30 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ పుచ్చకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, తీపి ఎక్కువగా ఉంటుంది. 100 గ్రాముల బ్రొకోలీలో క్యాలరీస్ 34 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఈ బ్రొకోలీలో vitamin C, vitamin K, fibre సమృద్ధిగా ఉంటాయి. 100 గ్రాముల గ్రీన్ బీన్స్లో క్యాలరీస్ 31 కిలో క్యాలరీస్ ఉంటాయి. గ్రీన్ బీన్స్లో vitamin A, vitamin C, fibre ఎక్కువగా ఉంటాయి. మీరు తీసుకునే ఆహారంలో మీకు అవసరమైన క్యాలరీస్ కంటే ఎక్కువగా ఉన్న క్యాలరీస్ను మన శరీరం కొవ్వుగా జమ చేస్తుంది. తద్వారా మనం బరువు పెరగడానికి కారణం అవుతుంది. మీరు బరువు తగ్గాలంటే lowcalories ఫుడ్స్ని తీసుకోవడం చాలా ముఖ్యం. బరువు తగ్గాలనుకునేవారు మీరు రోజు తీసుకునే ఆహారాల్లో lowcalories foods ఉండేలా చూసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. SIVA diet ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.